హాయ్ ఫ్రెండ్స్, ఇది తంజావూరు స్టేషను. ఇది తమిళనాడుకు చెందిన తంజావూరు స్టేషను. ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లో ఒక అద్భుతమైన కట్టడం, చోళరాజులు కట్టిన 1000 సంవత్సరాల కిందట ఒక అద్భుతమైన నిర్మాణాన్ని మీకు చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి కట్టడం ఎలా ఉందో. ఇది బృహదీశ్వరాలయం అంటారు. సాక్షాత్తు ఆ గుళ్ళో శివుడు ఉన్నట్టు ఉంటుంది గుడి. ఎంత బాగా ఎంత అద్భుతంగా కట్టారంటే the greatest living Chola temple అని కూడా అంటారు దీన్ని చాలామంది. ఇది రాజరాజ చోళులు కట్టిన గుడి. ఈ టెంపుల్ పూర్వం 10 కిలోమీటర్స్ దూరం నుంచి కనిపించేదంటండి. ఇది మా రూమ్ నుంచి తీసిన షాట్. ఇది పూర్వం బిల్డింగ్లు ఏమి ఉండేటివి లేవు కాబట్టి 10 కిలోమీటర్స్ దూరం నుంచి కూడా ఈ టెంపుల్ కనపడేది. ఇప్పుడు అదే గుడికి మనం ఎంట్రన్స్ భాగంలో ఉన్నాం. ఇక్కడ నుంచి వాళ్ళు చెక్కిన శిల్పకళ, ఆర్కిటెక్చర్ అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్. దీనికి 2 ఎంట్రన్స్లు ఉంటాయి. ప్రతి శిల్పం, ప్రతి ఆర్చ్, ప్రతిదీ గ్రనైటే అండి. అది ఇక్కడ గొప్పతనం ఏంటంటే ప్రతిదీ గ్రనైటే. ఎక్కడ కూడా సిమెంట్ కానీ, ఎక్కడ కూడా ఐరన్ కానీ, ఎక్కడ కూడా ఏది వాడలేదు. అంతా గ్రనైట్తోనే కట్టారు గుడి మొత్తం. చెప్పినట్టుగా ఇది తంజావూరు అనే గ్రామంలో ఉందండి. ఈ ఊరికి పేరు రావడానికి కారణం తాంజామెన్ అనే రాక్షసుడు ఈ ఊర్లో నివసించేవాడు. అది క్రమక్రమంగా తంజావూరు అని పిలువబడుతుంది ఈ ఊరిని. ఇది మొదటి ఎంట్రన్స్ మనకి. ఈ మొదటి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే రెండో ఎంట్రన్స్ ఉంటుంది, తర్వాత మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇది సెకండ్ ఎంట్రన్స్. ఇది ప్రతిదీ మనకి చూసుకుంటే పైన అసలు ఆ ఆర్కిటెక్చరు ఎంత బాగా చెక్కారంటే శిల్పాలని, ఆ నెమలి ఆకారాలు, బాక్సులు ప్రతిదీ గ్రనైట్ పైన చెక్కారండి. ఇది మీకు తెలియని విషయం ఏంటంటే గ్రనైట్ పైన చెక్కడం అనేది చాలా కష్టం. మామూలు శిల్పాల్లాగా గట్టిగా కొట్టడం, ఏదైనా హార్డ్గా యూస్ చేయొచ్చు, కానీ గ్రనైట్ మీద చాలా సెన్సిటివ్గా యూస్ చేయాలి. ఏదైనా చిన్న విషయం ఉంటే పగిలిపోద్ది, పగిలిపోతే మళ్ళీ ఇంకా పనిచేయదు శిల్పం. అలాంటి శిల్పాల్ని ఆ టైంలో అంత బాగా చెక్కి అంత నైపుణ్యం చూపించిన ఆర్కిటెక్చర్ చాలా గొప్పతనం అనే చెప్పుకోవాలి. ఇది మెయిన్ మన ఎంట్రన్స్లో గుడి గురించి చెప్పేదండి. ఈ ఎంట్రన్స్ మొత్తం అంతా అదిగోండి, ఫస్ట్ ఎంట్రన్స్, సెకండ్ ఎంట్రన్స్, తర్వాత నందీశ్వరుడు ఉండేది, తర్వాత స్వామివారు ఉండే గర్భగుడి. 13 అంతస్తుల హైట్ ఉంటుంది ఆ గుడి. మీకు లోపలికి వెళ్ళంగానే కనపడుతుంది. ఇలా ఈ గుడి గోపురాలు కానీ ఏవైనా కానండి మీరు చూసుకుంటే అసలు మనం కళ్ళు సరిపోవు అనమాట, ఇంకా అలా చూస్తూనే ఉంటాం. ఈ శిలాఖండాలు, శిల్పాలు, ప్రతి దేవుడి శిల్పాలు అక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఆర్కిటెక్చరరు ఇవన్నీ రాజరాజ పెరుంచల అనే సీనియర్ ఆర్కిటెక్చరర్ చేత, ఆయన కింద పనోళ్ళ చేత ఇవన్నీ నిర్మించబడింది. ఈ గుడి ప్రతి శిల్పం చాలా అద్భుతంగా ఉంటుందండి. 1000 సంవత్సరాలైనా కానీ ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా అదే ఫినిషింగ్తో, అదే అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలా ఉండేలాగా అప్పుడే అంత ఆలోచించి వీటిని డిజైన్ చేశారంటే అసలు మామూలు విషయం కాదు. ఇప్పటికి ఇది 1000 సంవత్సరాలు అయిపోతుంది గుడి, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇది మన మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి ఇటు అటు కోట గోడల్లాగా కట్టారు. అప్పట్లో రాజులు దీన్ని ఒక కోట కింద కూడా వాడారని ఉంది హిస్టరీలో. ఈ గుడికి చుట్టూ వైపులా గోడ కింద కట్టేశారు. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్తే చూడండి ఆ 3 నెమిళ్ళు. అసలు నేను సెల్లో చూపిస్తున్నాను కానీ మామూలుగా మీరు చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. అసలు ఏంటి శిల్పాలేంటి, ఇంత ఇంత గ్రానైట్లతో వీళ్ళు ఎలా తెచ్చారు, ఎలా కట్టారు. ఈ ప్రతి పిల్లర్స్ కూడా లేవండి చెప్పాలంటే. ఈ గుడికి ఎక్కడ కూడా పిల్లర్ యూజ్ చేయలేదు, అది చాలా గొప్పతనం. పిల్లర్ లేకుండా భూమి మీద నుంచే పెద్ద పెద్ద గ్రనైట్లు వాడి చూడండి స్తంభాలు చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో, అంత గ్రనైట్ని ఎలా నిలబెట్టారో, అసలు వీళ్ళు ఎలా యూజ్ చేశారో. ఇదంతా చోళరాజుల గురించి చెప్పిన గొప్పతనం గురించి ప్రతి రాయి మీద రాసిబడి ఉందండి తమిళ్లో. అది మనకి తెలుగు వాళ్ళకి అర్థం కాదు. లోపలికి ఎంటర్ అయిపోయాం. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది మొత్తం గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా. ఈ గుడి చూసారు కదా ఎంత పెద్దగా ఉందో విశాలంగా. చూడండి స్వామివారి గుడి. ఇది 1000 సంవత్సరాల కిందట కట్టిన గుడి. ఇప్పుడు చాలామంది ఇంగ్లీష్ వాళ్ళు 500 సంవత్సరాల కిందట కట్టిన గుడిని వాటిని మనకి పెద్ద పెద్ద గొప్పగా చెప్పుకుంటారు. వండర్స్లో 7 వండర్స్లో కూడా ఉన్నాయి. కానీ అంతకంటే ముందే 1000 సంవత్సరాల కింద అంతకంటే ఎత్తైన గుళ్ళు మనం కట్టాం. కానీ అవి మనం ఇంకా మనకి వండర్ కింద చెప్పుకోవాలి. అంతకంటే గొప్ప వండర్స్ అండి ఇవి. చూస్తున్నారు కదా, అది నందీశ్వరుడి గుడి. నందీశ్వరుడి గుడి పైన మీరు అబ్జర్వ్ చేస్తే కలర్ పెయింటింగ్స్ ఉన్నాయి. అప్పుడే వాళ్ళు కలర్ పెయింటింగ్స్ వాడారు. ఆ నందీశ్వరుడి గుడి చాలా పెద్దదండి నంది. దీని హైట్ వచ్చేసేసి 2.5 మీటరు, విడ్త్ వచ్చేసేసి 2.7 మీటరు. దగ్గర దగ్గరగా నందీశ్వరుడు 180 నుంచి 200 టన్నులు ఉంటారండి. 200 టన్నులు అంటే అసలు మామూలు విషయం కాదు. అంత పెద్ద నందీశ్వరుణ్ణి అప్పుడులో ఏకశిల మీద చెక్కారు, ఏకశిలా విగ్రహం అన్నమాట. తర్వాత ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. లోపలికి వెళ్ళాను. అమ్మవారి టెంపుల్లో అప్పుడు కలర్స్ వాడారు.
చూడండి, అప్పట్లో రంగులు కొంచెం పోయినాయి, కానీ కలర్స్ వాడారు అప్పట్లో. చోళాస్ కట్టిన అన్ని టెంపుల్స్ కంటే ఇది చాలా ప్రత్యేకమైందండి, చాలా అద్భుతమైంది ఇది కట్టడం. మొత్తం ఈ గుడిని నిర్మించడానికి కొంతమంది 5 సంవత్సరాలు అంటారు, కొంతమంది 12 సంవత్సరాలు అంటారు. కానీ 5 సంవత్సరాలైనా 12 సంవత్సరాలైనా ఈ గుడిని ఇప్పుడు కట్టాలంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి త్వరగా కంప్లీట్ అవ్వచ్చేమో, కానీ ఆ టైంలోనే ఇంత తక్కువ టైంలో కట్టారంటే అసలు ఎంతమంది పనిచేశారు దీనికి, ఎన్ని ఏనుగులు వాడారు, ఎన్ని గుర్రాలు వాడారు, ఎన్ని దున్నపోతులు వాడారు ఇవన్నీ లాగడానికి. అసలు అంతు చిక్కదండి. మనం అక్కడికి వెళ్తే మనకి మైండ్ బ్లాకే తప్ప ఏ దానికి కూడా ఆ టెంపుల్ మనకు ఆన్సర్ చెప్పదనమాట. మనం చూస్తూ ఉండాలి, క్వశ్చన్ మార్క్ వేసే ఉంటుంది తప్ప ఈ టెంపుల్ మనకి ఏది ఆన్సర్ చెప్పలేం, మనం కనుక్కోలేం. చాలామంది కనుక్కోలేక కూడా పోయారు. ఈ టెంపుల్ కట్టడానికి దగ్గర దగ్గరగా 1,30,000 పెద్ద పెద్ద గ్రనైట్ బాక్సులు వాడారండి. ఈ గ్రనైట్ బాక్సులు ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా, అంటే సిమెంటు ఏమీ లేకుండా ఒక గ్రనైట్ పైన ఒక గ్రనైట్, ఇంటర్లాకింగ్ అంటే గ్రనైట్ పైన గ్రనైట్ని ఏదోలాగా కదలకుండా ఇంటర్లాకింగ్ చేయడం అనమాట. అలా ఇంటర్లాకింగ్ చేసుకుంటూ పైకి కట్టడం కట్టారండి. ఆ ఇంటర్లాకింగ్ చేయడం వల్ల ఇది దగ్గర దగ్గరగా 6 భూకంపాలని, 1000 సంవత్సరాలు 6 పెద్ద పెద్ద భూకంపాలని తట్టుకుని, పెద్ద పెద్ద వరదల్ని తట్టుకుని, తుఫాన్లు తట్టుకుని అలా నిట్ట నిలువున నుంచుందండి ఈశ్వరుడి దయ వల్ల. అసలు ఆ కట్టడం చూస్తేనే అర్థమైపోతుంది అది ఎంత గట్టి కట్టడమో. ఈ కట్టడానికి వాడిన గ్రనైటు దగ్గర దగ్గరగా ఆ చుట్టుపక్కల ఏ పరిసర ప్రాంతాల్లోనూ ఎక్కడా లేదండి. మీరు చూస్తున్న పైనున్నది చూసారా, ఆ శిల పైనది, అది 80 టన్నులు, అంటే ఇంచుమించు 80,000 కేజీలు ఉన్న శిలని ఒకే ఏకశిలని పైన పెట్టారండి. అంత పైన అంటే 13 అంతస్తుల పైన పెట్టారంటే అసలు అప్పట్లో వీళ్ళు వాడిన టెక్నాలజీ ఏంటి, అప్పట్లో వీళ్ళు వేసిన ప్లానింగ్ ఏంటి అనేది ఎవ్వరికీ ఇప్పుడు కూడా అంతుపట్టని విషయాలుగానే మిగిలిపోయినాయండి. చూశారు కదా, ఆ శిల 80,000 కేజీల శిలని ఆ పైన పెట్టారు. దీని గురించి విక్రమ్ గారు, సినీ యాక్టర్ తమిళ్ విక్రమ్ గారు కూడా చెప్పారు, ఈజిప్ట్ కంటే గొప్పదైంది, ఈజిప్ట్ కంటే చాలా గొప్ప అయిన విషయాలు ఆ గుడిలో ఉన్నాయి, టెక్నాలజీని కూడా ఆ టైంలో అంత బాగా వాడారని అప్పుడు విక్రమ్ గారు కూడా మనకి సందర్భంగా చెప్పడం వల్ల ఈ గుడికి జనసంధారణ ఎక్కువ పెరిగింది. జనాలు రావడం, ఏంటి ఈ గుడి యొక్క విశిష్టతను చూడడం. ఈ గుడి చుట్టూరు అండి అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఇటు పక్కన వినాయకుడి టెంపుల్ ఉంటాయి. ఈ గుడి చుట్టూరు అందరి దేవతలు ఉంటారండి. విష్ణుమూర్తి, ఈశ్వరుడు, రాముడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, అందరి దేవతల్ని ఆ గుడి పైన శిలల కింద చెక్కి ఉంచారండి. ఈ పక్కన ఉన్న గుళ్ళు ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. ప్రతి గుడి పైన 100కు పైన భరతనాట్యాల నృత్యాలు చేసే శిలలు, దేవుడి శిలలు, అసలు పక్కన సన్న సన్న స్తంభాలు, ఇంత ఎలా అంటే అండి అసలు చాలా షార్ప్గా అసలు ఎంత బాగుంటుందో గుడి. ఇక్కడికి వచ్చే లోపలికి స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. లోపల స్వామివారికి కర్టెన్ వేసారు, అభిషేకం జరుగుతుంది. మీకు ముందు ముందు చూపిస్తాను. ఈ గుడి లోపల ఈ శిల్పాలు చూసారండి, చాలా పెద్ద పెద్ద శిల్పాలు. అండ్ ఈ గుడి లోపల ఏంటంటే సౌండ్ సిస్టమ్ కూడా మనం మాట్లాడితే రీసౌండ్ రాదండి. మనం మాట్లాడింది సింపుల్గా వినిపిస్తుంది. అసలు రీసౌండ్ అనేది రాకుండా అప్పుడులో టెక్నాలజీ యూస్ చేశారు. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే థియేటర్లో ఒక విశాలమైన రూమ్లోకి వెళ్ళి ఆ నరిస్తే డబల్ సౌండ్ వస్తుంది కదా, అలా రాదు. స్వామివారి దర్శనం చూడండి, స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అసలు చూస్తుంటే స్వామివారిని చాలా పెద్ద విగ్రహం అండి. ఇండియాలో ఎక్కడా లేదు ఇంత పెద్ద విగ్రహం. The biggest శివలింగం అని కూడా చెప్పొచ్చండి. ఇండియాలో ఇది ఎక్కడా లేదు. ఇది ఎత్తు వచ్చేసేసి 2.8 మీటర్ హైటు, 5 మీటర్ వెడల్పండి. స్వామివారు అక్కడ కనుక్కున్న లోకల్స్ ద్వారా చెప్పింది ఏంటంటే స్వామివారు 200 నుంచి 250 టన్నులు విగ్రహం బరువున్న విగ్రహం అండి. ఏకశిలా విగ్రహాన్ని స్వామివారి గర్భగుడిలో పెట్టారు అప్పుడు రోజుల్లో. స్వామివారిని దర్శించుకోండి. బృహదీశ్వర స్వామి. చాలా కష్టపడి తీసిన వీడియో ఇది. స్వామివారికి అభిషేకం అయిన వెంటనే మళ్ళీ అలంకరణ ఉంటుంది. అలంకరణ కూడా ఏదో తీశాను ఎవరు చూడకుండా. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత ప్రతి చుక్క బయటికి వెళ్ళేలాగా, ఆ గ్రనైట్ శిలల్లో నుంచి బయటికి వెళ్ళేలాగా కూడా బయట బాగా డిజైన్ చేశారండి. అసలు ప్రతిదీ, ప్రతి అణువణువు ఎంత అద్భుతంగా ఉందంటే ఈ గుడిలో. అసలు స్వామివారిని చూసినప్పుడు, అభిషేకం చేస్తున్నప్పుడు మీరు రియాలిటీగా చూడాలి. ఆ స్వామివారి పక్కన పంతులు ఉన్నారు హైట్లో, అసలు మామూలుగా ఉండదండి. అక్కడి నుంచి అభిషేకం చేస్తుంటే అంత పెద్ద స్వామిగారికి అసలు అద్భుతంగా ఉంటుంది. స్వామివారి అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ, అంత పెద్ద లింగానికి అలంకరణ చూస్తే మనకి నిజంగా గూస్ బంప్స్ వస్తాయి. అసలు మామూలుగా అంత పెద్ద లింగాన్ని మనం ఎక్కడ చూసుండము. కాబట్టి అందరూ తంజావూరు ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.